అచ్చిరాని భూమి చందమామ కథ. కొన్ని వందల సంవత్సరాల క్రిందట జపాన్ దేశంలో ఉమజో అనే భూస్వామి ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు హిట్సు. వీరికి 3 ఎకరాల చక్కని మాగాణి ఉంది. ఈ 3 ఎకరాల్లో సేద్యం సాగించితే వారికి తిండి అమరటమే కాక కొంత ధాన్యం నిలువ చేసుకోవచ్చు. కానీ చిత్రం ఏమిటంటే ఉమజో 2 ఎకరాలనే పంటకు ఉపయోగించుకుని మిగతా ఎకరం గోభూమిగా వదిలేశాడు. హిట్స్కి ఇది ఏమాత్రమూ నచ్చలేదు. ఏ సంవత్సరపు పంట ఆ సంవత్సరం ఇలా పూర్తి చేసుకు కూర్చుంటే కరువు కాటకాలొస్తే మన గతి ఏం కావాలి? ముందు సంగతి కాస్తంత ఆలోచించుకోవద్దా అని సతపోరుతూ ఉండేవాడు. కానీ ఉమజో తన నిశ్చయాన్ని మార్చుకోదలచలేదు. అబ్బాయి, నువ్వు చెప్పింది బాగానే ఉన్నది. కానీ నీకు ఎంతసేపటికి మన సంగతేమవుతుంది అనే కానీ నోరులేని ఆ మూగజీవాల సంగతి ఏమైనా ఆలోచించావా? మన తిండికి ఇన్ని గింజలు లభిస్తున్నవి అంటే అదంతా వాటి శ్రమ ఫలితమే కదా. అటువంటి వాటికి తగిన పోషణ జరగక అవి మూలపడితే మన గతి ఏమవుతుంది? వాటి సంగతి చూడటం మన విధి అని నచ్చ చెప్తూ ఉండేవాడు ఉమజో. ఈ విధంగా ఎన్నోసార్లు తండ్రి కొడుకుల మధ్య వాదన జరుగుతూ ఉండేది. అప్పుడప్పుడు ఊరిలో పెద్దలు కొందరు మధ్యవర్తిత్వం చేసేవారు. కానీ తండ్రి కొడుకులు ఇద్దరూ చెబుతున్నది సబబుగానే అనిపించి ఎవరి పక్షాన తీర్పు చెప్పలేకపోయేవాళ్ళు. తన వాదన వల్ల ఎంతకాలానికి తండ్రి అభిప్రాయాలను మార్చుకోలేకపోయేసరికి హిట్సుకి విసుగెత్తిపోయింది. ఈ ముసలాయన నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే పట్టు ఎంతకీ విడవకుండా ఉన్నాడే, కానివ్వు, ఇలా మరెంతకాలం సాగుతుందో నేను చూస్తాను అని మనసులో అహంకారపడజొచ్చాడు. మరి కొద్ది రోజుల కల్లా ఉమజోకు అవసాన కాలం సమీపించడం వల్ల కొడుకును చేరబిలిచి, నాయనా, గోభూమి విషయంలో నేనెంత పట్టుదల కలవాడినో నీకు తెలుసు. నీ మాటే నెగ్గించుకోదలిచితే ఇక నా అడ్డు కూడా లేదు కనుక ఈ పని నీకు సులభమేనని నాకు తెలుసు. కానీ మూర్ఖత విడువు, ఆ భూమిని మాత్రం అంటనని నాకు మాట ఇవ్వు. అలా అయితే నేను నిశ్చింతగా పోతా అని కంటతడి పెట్టాడు. ఇందుకు హిట్సు, అలాగే నాయనా, నీ మాట నెరవేర్చడం కంటే నాకు కావలసిందేముంటుంది అని నమ్మపలికేసరికి ఆ వాగ్దానం చెవిని వేసుకుని ఉమజో నిశ్చింతగా చనిపోయాడు. తండ్రి అడ్డం తొలగిపోయినందుకు హిట్సు ఎంతగానో హాయి చెందాడు. అంతవరకు అతనిలో అణగారి ఉన్న పట్టుదల ఒక్క పెట్టున ఇప్పుడు పెళ్ళు బిగించి మర్నాడే గోభూమి సాగు చేయసాగాడు. సుక్షేత్రమైన మాగాణి కావటం చేత కొద్ది కష్టంతోనే భూమి సాగు పూర్తి అయి సేద్యానికి అనుకూలంగా తయారయ్యింది. విత్తనాలు చల్లటం పూర్తయింది. సవ్యంగా చేను మొలకెత్తింది. తరువాత మరికొద్ది కాలానికల్లా చేను పంట భూమిగా వచ్చింది. నవనవలాడే ఆ పంట చూసి హిట్సు ఉప్పొంగిపోయాడు. ఇక 4 రోజుల్లో కోతలు ప్రారంభిస్తారనగా ఒక చిత్రం జరిగింది. ఒకనాటి ఉదయం హిట్సు తన పొలం చూసుకోవడానికని చేను దగ్గరికి వచ్చాడు. అతను అలా నిలబడి చూస్తూ ఉండగా, తప్పు దిద్దుకుని ఓరన్నా తండ్రి మాటలు వినుమన్నా, మూర్ఖత మానితే ఓరన్నా ముప్పు తప్పురా నాయన్నా అనే పాట మానవ భాషలో వినిపించింది. హిట్సు చుట్టూ గలయి చూశాడు. కానీ ఎక్కడా మనిషి జాడ కనబడందే. ఇదేదో చిత్రంగా ఉందే అనుకుంటూ తిరిగి చేను వంక చూడసాగాడు. మళ్ళీ అదే పాట. ఈసారి హిట్సు ఆ పాట వచ్చిన వైపుకి తిరిగేసరికి తను నిలబడిన చోటికి కొద్ది దూరంలో ఉన్న ఒక తుమ్మ చెట్టు కొమ్మపైన పంచవన్నెల చిలుక ఒకటి కనిపించింది. చిలకేమిటి ఇలా పాడటమేమిటి? పైగా నా తండ్రి సంగతి నా సంగతి దీనికెలా తెలిసింది అనుకుంటూ హిట్సు, సరే కాని చిలకమ్మ, అసలు నీవెవరువు? మా తండ్రి కొడుకుల మధ్య రహస్యాలు నీకెలా తెలుసు అన్నాడు. నాకు ఎలా తెలిస్తే నీకెందుకు నాయనా? నీ మంచి కోరే నేను చెబుతున్నాను. నమ్మించి మోసం చేయటం అంత ఘోరమైన పని మరొకటి లేదు. అదే నీవు చేస్తున్నావు. నీ పొట్ట గడవటానికి మిగతా 2 ఎకరాలు చాలవా? ఎందుకు అత్యాశకు పోతావు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇంత కష్టపడి పంట పండించుకున్నాననే జిజ్ఞాస విడిచి ఈరోజే పంటతో సహా చేనుని నీ పశువులకు వదిలేయి అని హితవు చెప్పింది ఆ పంచవన్నెల చిలుక. అంతా విని హిట్సు ఒక వెకిలి నవ్వు నవ్వి, ఓస్, ఇంతా చేసి ఇదా నువ్వు నాకు చెప్పవచ్చింది, చాలే వెళ్ళు అన్నాడు. ఆ మరుక్షణం చిలుక రివ్వునెగిరిపోయింది. మర్నాడు హిట్సు మామూలుగా పొలానికి వచ్చాడు. కానీ ఏదీ పొలం? కిందటి రోజున నిండు పంటతో నవనవలాడుతున్న చేను మాయమై బంజరు భూమి కనిపించింది. ఇది నా భూమేనా అని కొంతసేపు తికమకపడ్డాడు. కానీ తన భూమి ప్రక్కనే ఆ సర్వే రాయి చూసి అది తన భూమేనని నమ్మక తప్పలేదు. హిట్స్కి కళ్ళనీళ్లు తిరిగినాయి. అయినా మొండిపట్టు వదలలేదు. తిరిగి భూమిని సాగు చేయడం ప్రారంభించాడు. మర్నాడు హిట్స్ వచ్చి చూసుకుంటే ఏముంది, దున్నిన భూమిలో మళ్ళీ మొక్క ముడుచు తయారు. హిట్స్కు పూర్తిగా కోపం రేగింది. చిలుక చేసిన పని అయి ఉంటుందనుకున్నాడు. ఇంతలో నీ మురకతే దీనంతకు కారణం అనే మాటలు వినిపించినాయి. హిట్సు చెట్టు వంక చూశాడు. చిలుక కనిపించింది. అప్పుడు చిలుక, కరువు కాటకాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలనే కదా ఈ ఎకరం భూమి కూడా పంటకు ఉపయోగించుకోదలిచావు అన్నది. అవును అన్నాడు హిట్సు. సరే, నేను ఒక ఉపాయం చెప్తాను, అలా చెయ్యి. ఇప్పుడు సాగులో ఉన్నటువంటి ఆ 2 ఎకరాల్లో వచ్చే పంట మొత్తాన్ని నీవు నిల్వ చేసుకో. నీకు నిత్యం పంచభక్ష పరమాన్నాలు నేను అమరుస్తాను, సరా అన్నది చిలుక. సరే, అలాగే చేస్తాను అన్నాడు హిట్సు. అయితే రేపు సరిగ్గా ఇదే వేళకు నేను ఇక్కడికి వస్తాను, అప్పుడు నన్ను నీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పి చిలుక రివ్వున ఎగిరిపోయింది.
ఆ మర్నాడు హిట్సు చేను దగ్గరకు వచ్చి నిలబడిన కొద్దిసేపటికి చిలుక వచ్చింది. అది వరకులా కాకుండా ఈసారి అది తన ముక్కుకి ఒక చిన్న మట్టి పాత్ర తగిలించుకు వచ్చింది. చిలుకతో సహా హిట్సు ఇల్లు చేరుకుని, సరే పంచభక్ష పరమాన్నాలేవో అమర్చు అన్నాడు. చిలుక పాత్రను హిట్సు ముందు ఉంచి దాని చుట్టూ 3 సార్లు తిరిగి, నీకు ఏమేమి తినుబండారాలు కావాలో కోరుకుని పాత్రను బోర్లించు అన్నది. హిట్స్ అలాగే చేసేసరికి నిజంగానే కోరుకున్న పంచభక్ష పరమాన్నాలు అమరిపోయినాయి. వాటిని ఆరగించి హిట్సు ఎంతో తృప్తి పొందాడు. తరువాత ఆ పాత్రని జాగ్రత్తగా దాచి చిలుకను మాత్రం ఒక పంజరంలో పెట్టివేశాడు. ఆ రాత్రి హిట్సు తిరిగి తన తిండి కోసం ఆ పాత్ర తీసి చిలుక చేసినట్టుగానే దాని చుట్టూ ముమ్మారు తిరిగి బోర్లించాడు. కానీ ఏమీ జరగలేదు. ఇది చూస్తున్న చిలుక, ఆ మహిమ నాకు మాత్రమే ఉన్నది, నీకు తిండి కావలిస్తే పాత్రతో పాటు నన్ను బయటికి తీయాలి అని చెప్పింది. ఇలా ఒక వారం రోజులు గడిచేసరికి హిట్స్కి ఒక దుర్బుద్ధి పుట్టింది. దీన్ని బంధించి ఉంచాను కనుక ఇక సేద్యం సాగించుకోవచ్చు కదా అనుకున్నాడు. ఈ చెడు తలంపు కలిగినప్పటి నుంచి ఇల్లు కదిలి బయటికి వెళ్ళని హిట్సు ఇప్పుడు ప్రొద్దున వెళ్ళి తిరిగి రాత్రికి కానీ ఇంటికి రావడం లేదు. ఇది చూసేసరికి చిలుకకు సందేహం కలిగి, మహారాజులాగా కాలు కదపనక్కర్ లేకుండా ఇంట్లో కూర్చోవలసిన నీవు పగలల్లా ఎందుకు ఎక్కడెక్కడో తిరిగి వస్తున్నావు అని అడుగుతూ ఉండేది. చిలుక ఇలా అడిగినప్పుడల్లా హిట్సు, ఎంతసేపని ఊరికే ఇంట్లో కూర్చునేది, ఊసిపోక అలా అలా పోయి వస్తున్నాను అని చెప్పి తప్పించుకునేవాడు. చిలుకని బంధించాను కదా అనే ధైర్యంతో హిట్సు నిజంగానే తిరిగి గోభూమిలో సేద్యం ప్రారంభించాడు. క్రమంగా తిరిగి గోభూమి పంటభూమి అయి పంట చేతికి వచ్చేసింది కూడాను. ఒకరోజు హిట్సు మామూలు ప్రకారం చిలుకని పంజరంలోంచి బయటికి తీసి పాత్ర కోసం లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి చూస్తే చిలుక మాయమైంది. ఒక్క పరుగున హిట్సు పొలానికి వచ్చి చూసుకున్నాడు. చిత్రమేమిటో, భూమిలో పంట మాయమై తిరిగి బంజరుగా తయారై ఉంది. ఇది చూసి హిట్సు కళ్ళ వెంట చింత నింపులు కక్కుతూ తుమ్మ చెట్టు వంక చూశాడు. అప్పుడు ఆ చిలుక, అబ్బాయి, ఇంత ద్రోహం తలపెడతావని అనుకోలేదు. ఆశకు అంతం ఉండాలి. నీకు ఎన్ని విధాలుగానో నచ్చ చెప్పాను. మహారాజుల కాలం వెళ్ళబుచ్చే ఏర్పాటు చేశాను. అయినా నీ మూర్ఖత తగ్గలేదు కనుక తగిన ఫలం పొందావు. ఇంతకాలం ఇన్ని విధాల శ్రమపడి నీకు ఏ విధమైన కష్టమూ కలగకుండా అన్ని సౌఖ్యాలు అమర్చుతూ వచ్చినా నేను పైవాడిని కాదు, నీ శ్రేయస్సు కోరే నీ తండ్రినే అని చెప్పి రెక్కలు రెపరెపా కొట్టుకుంటూ హిట్సు పాదాల దగ్గర వాలి ప్రాణం విడిచింది. కంటికి మింటికి ఏకదారిగా ఏడ్చాడు హిట్సు. తండ్రి పట్ల తను తలపెట్టిన ద్రోహానికి ఎంతో పశ్చాత్తాపం చెందాడు. మరునాడు ఆ గోభూమిలోనే చిలుకకు సమాధి కట్టించి నాటి నుంచి హిట్సు గోభూమి జోలికి పోలేదు. అతని తదనంతరం కూడా దానిని పంటభూమిగా మార్చడానికి ఎవరూ ప్రయత్నించలేదు. ఇప్పటికీ అది గోభూమిగానే ఉండిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.